ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అని అంటారు ఎందుకో తెలుసా? ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అనే పాఠం ఉల్లిపాయల యొక్క ఆరోగ్య ప్రయోజనాలను ప్రతిపాదించడానికి ఉపయోగిస్తారు. ఉల్లిపాయలు మన ఆరోగ్యానికి చాలా లాభాలను అందిస్తాయి. వాటిని తల్లులు కూడా అందించలేవు అనే భావన ఈ పాఠంలో ఉంది. దీని వెనుక ఉన్న కథనం ఇదే. ఇప్పుడు ఆ కథనాన్ని చూద్దాం. ఒక గ్రామంలో సీత అనే అమ్మాయి ఉండేది. ఆమె తల్లి సీతకు ఎంతో జాగ్రత్తగా ఆహారం అందించేది. కానీ సీతకు తరచుగా జలుబు మరియు దగ్గు రావడం వలన ఆమె తల్లి చాలా ఆందోళన చెందేది. గ్రామంలోని ఓ బామ్మ సీత తల్లికి ఉల్లిపాయలను తినమని సలహా ఇచ్చింది. సీత తల్లి మొదట్లో అనుమానం వేసినా ఆ బామ్మ చెప్పిన మాటలను విని ఉల్లిపాయలను వంటకాల్లో వినియోగించడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే సీత ఆరోగ్యం మెరుగుపడింది. ఆమె జలుబు మరియు దగ్గు సమస్యలు తగ్గాయి. సీత తల్లి ఆశ్చర్యపోయింది. ఆ తరువాత సీత తల్లి ఉల్లిపాయలను ఇంట్లోనూ వంటకాల్లోనూ నియమంగా వాడడం ప్రారంభించింది. ఆ రోజు నుండి సీత ఆరోగ్యం చాలా బాగుపడింది. అందుకే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అనే మాట ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ కథనం ద్వారా ఉల్లిపాయల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు మరియు వాటిని తినడం ద్వారా పొందే లాభాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఉల్లిపాయ ఆరోగ్యానికి చాలా మంచిది అని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.